మే నెల మరియమాత పూజిత మాసము 30వ రోజు. అద్భుతము. దేవమాతను స్తుతించి పొగడి కొనియాడని పునీతులెవ్వరునూ లేరు. పునీతులందరిలో ప్రత్యేకించి పునీత అల్ఫోన్స్ లిగోరి అనువారు దేవమాత ఎడల అత్యంత భక్తి కలిగి ఆయన పుణ్యజీవితమున మిక్కిలి కీర్తి ప్రతిష్టలు పొందినారు. ఆయన కన్యమరియమ్మ పీఠం ఎదుట మోకరించి ప్రార్థింపని దినము లేదు. తాను చేయు ప్రతి చిన్న పనినైనను దేవమాత అనుగ్రహం అడిగి చేయుచుండెను. దేవమాతకు స్తోత్రముగా ప్రతి శనివారం ఉపవాసం చేసెడివాడు. దేవమాత పండుగ దినములను మిక్కిలి భక్తి ప్రవత్తలతో కొనియాడెడివాడు. తాను ఏకాంతముగా ఉన్నప్పుడు కానీ, నలుగురిలో సంభాషించినప్పుడు కానీ, గడియారం గంట తెలిపి కొట్టినప్పుడల్లా గాబ్రియేలు దూత వచించిన మంగళవార్త మనసును తలంచి మరియమ్మ గారిని స్తుతించుకునెను. ఎచ్చటికైనా వెళ్ళినప్పుడు కానీ, తిరిగి ఇల్లు చేరినప్పుడును మరియమాత స్వరూపం ఎదుట మోకాళ్ళాని ఆమె శరణము గోరి ధైర్యము, శాంతి, సంతోషములను నొందెడివాడు. అతడు కన్యమరియమ్మ గారిని గూర్చి కొన్ని వేద గ్రంథములను కూడా రచించెను. దేవమాతను గురించి అల్ఫోన్స్ లిగోరి గారు వ్రాసినంత కంటే విఫలముగాను, విశదముగాను, రమ్యముగాను వ్రాసిన వారెప్పటికీ లేరు. పునీత ఇన్యాసు వారు జేసు సభను స్థాపించిన విధమున అల్ఫోన్స్ లిగోరి గారు దివ్య రక్షకుని సభను స్థాపించిరి. ఆ సభను స్థాపించినప్పుడు దేవమాత మీద భక్తిని లోకమంతటా వ్యాపింపచేయుట సభ కట్టడగా అందరికీ తెలియపరిచెను. వారు స్థాపించిన దివ్యరక్షకుని సభ ఇప్పుడు ప్రపంచమంతటా వ్యాపించి ఉన్నది. ఆ సభలో చేరిన వారందరూ దేవమాత ఎడల భక్తి శ్రద్ధలు, గౌరవ ప్రేమలు కలిగియుందురని ప్రీతి నొందిరి. రోము నగరమందు ఈ సభ వారికి ఒక పెద్ద దేవాలయమున్నది. ఆ దేవాలయమందు నిత్య సహాయమాత అను పేరునున్న కన్యమరియమ్మ గారి పటం ఒకటి పెట్టుకొని ఆ సభ వారామెను మిక్కిలి భక్తి గౌరవములతో ప్రేమతో కొనియాడుచుందురు. పరమపావని మరియమాత అయిన ఆ నిత్య సహాయమాత పటమును గూర్చి విచిత్రమైన ఒక చరిత్ర కలదు. రోము పట్టణమున ఒక పాడుబడిన గుడిలో దేవమాత పటమొకటి చిక్కినది. క్రీట్ ద్వీపం అనగా మధ్యధరా సముద్రమందలి ఇటలీ క్రింద ఉన్నది. క్రీట్ ద్వీపం నుండి దాదాపు కొన్ని వందల సంవత్సరముల క్రితం ఆ పటమును రోమునకు తెచ్చిపెట్టినట్లు చెప్ప ప్రతీతి కలదు.
ఆ క్రిట్ దీపవాసులు మరియమ్మ గారిని నిత్య సహాయమాత పేరుతో స్తుతించుచుండెడివారు. కానీ ఆ పటము రోము పట్టణమునకు తెచ్చినది మొదలు ఆ పటమును అందరూ మరిచిపోయిరి. అప్పుడు ఆ పటము పాడుబడిపోయి ఉండెను. ఒకనాడు అచటి గురువులలో ఒకరు ఆ పటమును గూర్చి ప్రసంగించిరి. అందరూ ఆ పటముకు మర్యాద చూపి గౌరవింపవలనని మరియమ్మ గారి కోరిక అని తెలిపెను. ఆ ప్రసంగమును విన్న దివ్య రక్షకుని సభలో ఒక గురువు తాము నిత్య సహాయమాతను గూర్చి ప్రచారం చేతునని చెప్పి ఆ పటమును తెచ్చుకొనెను. ఆ పటము గురువు చేత బడిన తోడనే దానిని తమ గుడికి తీసుకొని పోయి భక్తి శ్రద్ధలతో దానిని అచ్చట స్థాపించుకొనెను. కొద్ది సంవత్సరములలోనే నిత్య సహాయమాత కీర్తి నలుదశలా వ్యాపించెను. ఇప్పుడు నిత్య సహాయమాత కీర్తి ప్రపంచమంతయు వ్యాపించి భక్తి గౌరవములు పొందుచున్నది. చదువరి, కష్టమైన పనియందు నీకు సహాయం కావలసిన ఎడల ఆ నిత్య సహాయమాతను వేడుకొనుము. ఆమె వెంటనే నిన్ను ఆదుకొని తన సహాయం అందించును.